మన కోసం ప్రత్యేకంగా వచ్చి తను ఆ టైం కేటాయించి మనల్ని ఇంత ప్రోత్సహించి మనకు యోగా నేర్పి మన ఆరోగ్యం కోసం తను పాటుపడుతుండు. తనకు కూడా ప్రత్యేక వందనాలు. అలాగే తను కృష్ణ గారు కాకుండా మన భూమయ్య శెట్టి గారు కూడా మన ఇక్కడికి వచ్చి ఎన్నో రకాల మనకు తను చేస్తుండు, మనకు మంచి మంచి విషయాలు చెప్తుండు. తర్వాత యోగా కోసం కూడా పిల్లల కోసం మనం చెప్తే మనం వినం, మన పెద్దలు అయిపోయినాం కాబట్టి తన చిన్న పిల్లలను అక్కడక్కడే ప్రోగు చేసి వాళ్ళకు డైలీ యోగాసనాలు, సూర్య నమస్కారాలు ఎలా చేయాలి అని చెప్తుండు. తర్వాత అప్పుడప్పుడు తను మనకు అల్పాహారం కూడా ఇస్తుండు. తనకు కూడా మన వాకింగ్ గ్రూప్ తరఫున ప్రత్యేక వందనాలు, ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదములు.
పతంజలి యోగా గురువు గారు ఎలిగేటి కృష్ణ గారు గత వారం రోజుల నుంచి మన వాకర్స్ క్లబ్ సభ్యులకు వారం రోజుల నుంచి ఇక్కడ యోగా నేర్పించడం జరిగింది. ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్పించడం జరిగింది. వారికి మన వాకర్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఉదయం లేచి ఎక్సర్సైజ్, వాకింగ్ చేసి యోగా చేసినట్టయితేనే ఈ రోజులలో అందరూ ఆరోగ్యంగా ఉంటాము. అందరూ ప్రతి ఒక్కరూ యోగా చేసి నేర్చుకోవాలని ఇక్కడ ఒక 10-20 మంది జమ అయితే వారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా మీరు ఇక్కడ మండల ఆఫీస్కి వచ్చినట్టయితే మేము గురుజీని తెప్పించి మీకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటా మీ ఆరోగ్యానికి మేమందరము తోడుగా ఉండి మీకు సేవ చేయడానికి మేము మా వాకర్స్ క్లబ్బు తరపున మేమందరం సిద్ధంగా ఉన్నాము. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఎంతో బిజీ ఉన్న ప్రతిరోజు ఉదయం వస్తున్నటువంటి మా సీనియరు అన్నలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే భూమా సెటు కూడా 77 ఏళ్ళ వయసులో కూడా వారు ప్రతిరోజు ఉదయం వచ్చి ఇక్కడ చిన్నపిల్లలకైతే అక్కడ తిరుగుతా ఉన్న పిల్లల్ని కూర్చుండబెట్టి మన హిందూ ధర్మం గురించి అయితేనేమి వారికి మంచి మంచి విషయాలు నేర్పిస్తూ వారికి వట్టిగా కూర్చోరని రోజు ఒక ఖర్జూర పండ్ల డబ్బా తీసుకొచ్చి వారికి ఖర్జూర పండ్లు ఇచ్చుకుంటూ ఒక్కొక్కసారి టిఫిన్ కూడా తెచ్చుకుంటూ వారిని మన పద్ధతులు, హిందూ పద్ధతులు అన్నీ నేర్పుకుంటూ వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి మా వాకర్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యోగా.